Welcome to PM7 Politics. ఆంధ్రప్రదేశ్లో మందుబాబులకు ఇది నిజంగా శుభవార్తే. రాష్ట్రంలో కొత్త బార్ పాలసీని ప్రభుత్వం అధికారికంగా అమల్లోకి తీసుకువచ్చింది. ఈ విషయాన్ని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ నిశాంత్ కుమార్ అధికారికంగా ప్రకటించారు. ఇప్పటి వరకు బార్లు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మాత్రమే పనిచేసేవి. కానీ ఇకపై కొత్త నిబంధనల ప్రకారం బార్లు ఉదయం 10 గంటలకు తెరుచుకొని రాత్రి 12 గంటల వరకు ఓపెన్ గా ఉండనున్నాయి. అంటే ఇప్పటి వరకు ఉన్న 12 గంటల సమయం ఇప్పుడు 14 గంటలకు పెరిగింది. దీనివల్ల మద్యం ప్రియులకు సౌకర్యం కలుగుతుందని, వ్యాపారులకు ఆదాయం పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. అదే సమయంలో ప్రభుత్వం సామాజిక న్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని మద్యం దుకాణాల్లో 10% షాపులను కల్లుగీత కులాలకు కేటాయించాలని నిర్ణయించింది. దీని ద్వారా ఆ వర్గాలకు ఆర్థిక లాభం కలుగుతుందని ప్రభుత్వం చెబుతోంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కొత్త బార్ పాలసీ 2028 వరకు యథాతథంగా అమల్లో ఉండనుంది. ఈ సమయంలో ఎలాంటి మార్పులు ఉండవని ఎక్సైజ్ శాఖ స్పష్టం చేసింది. ఇలా చూస్తే ఏపీలో కొత్త బార్ పాలసీ అమలు మందుబాబులకు డబుల్ ఆనందం కలిగించేలా మారిందని చెప్పవచ్చు.